హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే వేరుశనగ లడ్డు చేద్దామని అనుకున్నానండి. దానికోసం వేరుశనగ గుళ్ళు, బెల్లం, నెయ్యి తీసుకున్నానండి. ఈ వేరుశనగ గుళ్ళు అయితే బాగా వేయించుకోవాలి. ఇలా దోరగా బాగా వేయించుకున్న తర్వాత ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని గాలికి ఆరబెట్టుకోవాలండి, చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మంచిగా ఒక బట్టలో కానీ ఒక కవర్లో కానీ వేసి రబ్ చేసి రెండు చెక్కలు అయ్యేలాగా చేసుకోవాలి. నేను బాగా రబ్ చేయలేదు. రెండు చెక్కలు అయ్యేలాగా చేసుకుంటే లడ్డు దగ్గరకు వస్తుందండి మంచిగా. ఒక కప్పున్నర పప్పు అయింది. కప్పున్నర పప్పుకి ఇట్లా ఒక కుంది బెల్లం తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ వాటర్, చిన్న గ్లాసు చిన్న గ్లాసు దొరకలేదు టైంకి, అందుకే ఆ గ్లాస్లో తీసుకున్నానండి. పర్లేదు, కొన్ని వాటరే తీసుకున్నాం అనుకోండి తొందరగా పాకం వచ్చేస్తుంది. ఎక్కువ వాటర్ తీసుకుంటే టైం ఎక్కువ పడుతుంది. ఇట్లా ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే పాకం వచ్చిందో లేదో చూసుకోవడానికి. వేరొక ప్లేట్లో కొంచెం నెయ్యి రాసుకొని ఉంచుకోవాలి. మనం పాకంలో వేసిన తర్వాత ఈ శనగపప్పు సర్వ్ చేసుకోవడానికి అనమాట. లేక నెయ్యి నెయ్యి రాసుకోకపోతే ఏమవుతుందంటే అంటుకుపోతూ ఉంటుంది అదే ప్లేట్కి. అంటుకోకుండా ఉండాలి అంటే మనం కొంచెం నెయ్యి రాసుకోవాలి. నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా పర్లేదు. మన పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇట్లా కొంచెం నురగలాగా వస్తుంది కదా, వచ్చినప్పుడు మనం ప్లేట్లో వాటర్ తీసుకున్నాం కదా, వాటర్లో వేసి చూసుకోవాలి. అట్లా గట్టిగా అయితే చాలండి. వాటర్లోనే ఎందుకు వేసుకుంటామంటే చే పాకం పొయ్యి మీద నుంచి తీస్తే కాలుతుంది కదా, వాటర్లో వేయగానే చల్లగా అయిపోతుంది. మనం పట్టుకుంటే తెలిసిపోతుంది అనమాట మనకి పాకం రెడీ అయింది లేదనేది. ఇట్లా పాకంలో వేరుశనగ పప్పు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కిందికి మీదికి అంతా కలుపుకుంటే మంచిగా లడ్డు బాగా వస్తుంది. ఆ స్వీట్నెస్ అనేది పలుకులకి, ఈ పల్లి పలుకులకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని ఒక మనం నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదండి, ఆ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ చేతికి రాసుకోవాలి. చల్లగా ఉంటుంది కాబట్టి, ఇదంతా వేడిగా ఉంటుంది కాబట్టి ఈ మిశ్రమం వేడిగా ఉంటుంది. వేడిగా ఉండినప్పుడే దీన్ని ముద్దలు చుట్టుకోవాలండి. అదైతే గుర్తుపెట్టుకోండి. అది గట్టిగా అయిపోయిందంటే, గాలికి ఆరిపోయిందంటే మాత్రం ముద్ద రానే రాదు. చాలాసార్లు నాకు కూడా ఫెయిల్ అయింది, అందుకే చెప్తున్నాను. ఇప్పుడు ఇట్లా సర్వ్ చేసుకోగానే చేతికి నెయ్యి రాసుకోవడం ఏదో ఒకటి చేసుకోవాలి. కొంచెం ముద్దలు చుట్టేసుకోవాలి వెంట వెంటనే.
అదే మనం ఎక్కువ మోతాదులో చేసుకుంటే మాత్రం ఒక ఇద్దరు ముగ్గురైనా ఉండాలండి. ఉండి మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా ముద్దలు చుట్టుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోతూ ఉంటే ఇంకొక టిప్ ఏంటంటే అది పొయ్యి మీద పెట్టి వేడి చేసుకొని అట్లా చేసుకుంటూ ఉండొచ్చు. అదంతా ఇంకెందుకు అనుకుంటే మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు ఉండి చేసుకోవాలి. ఒక కిలో కానీ రెండు కిలోలు కానీ అట్లా మనం చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు కూర్చోవాలి. కూర్చొని దబదబ ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇట్లా ముద్ద చుట్టేసుకోవాలి. నేనైతే చేతికి నెయ్యి రాసుకున్నాను. రాసుకొని ముద్దలు చుట్టేసుకున్నాను మంచిగా. ఇట్లా ఫాస్ట్గా చుట్టు పెట్టేసుకుంటే గట్టిగా కాకపోయినా కొంచెం మెల్లగా ఇట్లా చుట్టుకొని పెట్టుకుంటే కూడా వేడి మీద ఉన్నప్పుడు కొంచెం గాలి కారిన తర్వాత మనం మళ్ళీ దగ్గరకు అనుకోవచ్చు అనమాట. ఆ ముద్దలు గట్టిగా అయిపోతాయి. ఇలా చేసుకున్న ఈ పల్లీ లడ్డూని మనం ఒక జార్లో, గాజు సీసాలో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బా కావచ్చు, స్టీల్ డబ్బాలు కావచ్చు, దేంట్లోనైనా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకున్న ఈ పల్లీ లడ్డూలు మనకి ఒక వన్ మంత్ టూ మంత్స్ అయినా సరే బాగుంటాయి. పిల్లలకి మంచిగా ఐరన్ కంటెంట్ కంటెంట్ ఉంటుంది. మన బెల్లము పల్లీలు రెండు కాల్షియం ఐరన్ రెండు కూడా లభిస్తాయి అన్నమాట పిల్లలకి. ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే పిల్లలు మంచిగా తింటారు, ఆరోగ్యంగా హెల్తీగా కూడా ఉంటారండి. Okay friends, bye.